గ్రామసభ రసాభాస. ఊరూర పోలీస్ పహారీలోనే గ్రామ సభలు. పథకాల జాబితాలో పేర్లు లేవని జనం గగ్గోలు. రెండు చోట్ల సెల్ టవర్ ఎక్కి యువకుల నిరసన. కార్పొరేషన్ చైర్మన్లకు ఇల్లు, మరొకరికి రేషన్ కార్డు. జగిత్యాలలో మాజీ సర్పంచ్ ఆత్మయత్నం. సభలో నిలదీస్తే చెట్టు కట్టేసి కొడదాం. కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి బెదిరింపు. వరంగల్లో బీఆర్ఎస్ కార్యకర్తలపై కాంగ్రెస్ దాడి. ఎమ్మెల్యే ఐలయ్య సామేల్పై ప్రజా ఆగ్రహం. అర్హుల జాబితాలో పేర్లు ఎందుకు లేవని నిలదీత. ఊరూర గ్రామ సభలో ఎక్కడికక్కడ నిలదీస్తున్న యువకులు మరియు రైతులు. యువకులు ఏకంగా సెల్ టవర్ ఎక్కే నిరసన తెలపడం జరిగింది. మరియు ఆత్మహత్యకు కూడా పాల్పడుతున్న రైతులు. ఇంకో ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏంటంటే ఇంత విడ్డూరంగా, ఇంత అన్యాయంగా మాట్లాడడం ఎందుకు? ప్రశ్నించే వారిని చెట్టు కట్టి కొట్టేయాలి అని మాట్లాడుతున్న రాజేందర్ రెడ్డి గారు, ఇది మీకు ఎంతటి అన్యాయం అంటే, మీరు ప్రజాపాలన అని పేరుకే పెట్టి ప్రజలు ప్రశ్నిస్తే చెట్టు కట్టేసి కొట్టాలనడం ఇది ఎంతవరకు న్యాయమని అక్కడ ప్రజలు ఆగ్రహానికి గురవుతున్నారు. మరియు బీర్ల ఐలయ్య గారిని మరియు మందేల్ సామెల్ గారిని, ఎమ్మెల్యే గారిని నిలదీస్తున్న ప్రజలు, వారికి ఎక్కడికక్కడ నిరసన సెగ తగలడంతో గ్రామ సభల నుండి వెళ్ళిపోయిన ఎమ్మెల్యేలు.